బావా, నీకు టైప్ కొట్టడం వచ్చా?
వచ్చు. ఎందుకు వచ్చిందా అనుమానం?
ఓకే, మరి నా పేపర్ మీద టైప్ కొడతావా?
ఎందుకు కొట్టను? నువ్వు ఇక వద్దు అనేంత వరకు కొడుతూనే ఉంటాను టైపు.
అలా వచ్చిన వారందరికీ టైప్ కొడుతుంటే నీ క్యాటరేజ్లో ఇంకా అయిపోదా బావా?
పిచ్చిదానా, ఎన్నిసార్లు టైప్ చేసినా నో ప్రాబ్లం.
మరి వాళ్ళకి రెగ్యులర్గా వర్క్ చేస్తున్నావా? అలా వచ్చిన వారందరికీ టైప్ కొడుతుంటే నీ క్యాటరేజ్లో ఇంకా అయిపోదా బావా?
పద్మకు ఫ్రెంచ్ టైప్ అంటే బాగా ఇష్టం.
అలాంటి విషయాలు అడిగితే బాగుండదు కానీ.
ఒక్క తెలుగే కాకుండా ఫ్రెంచ్, ఇంగ్లీష్ టైపులు కూడా వచ్చు.
ఎవరికి బావా? బావా, నీకు టైప్ కొట్టడం వచ్చా?
వచ్చు. ఎందుకు వచ్చిందా అనుమానం?
ఓకే, మరి నా పేపర్ మీద టైప్ కొడతావా?
ఎందుకు కొట్టను? నువ్వు ఇక వద్దు అనేంత వరకు కొడుతూనే ఉంటాను టైపు.
నీకు ఎన్ని రకాల టైపులు వచ్చు బావా?
ఒక్క తెలుగే కాకుండా ఇంగ్లీషు, ఫ్రెంచ్ టైపులు కూడా వచ్చు.
అవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావు?
रुको जरा।
నెట్లో వీడియోలు చూసి.
కేవలం చూడడం వరకేనా, లేకపోతే ప్రాక్టికల్గా ఎప్పుడైనా కొట్టావా? అదే బావా టైపు.
చాలాసార్లు కొట్టాను.
ఎవరికి బావా?
మీ పక్కింటి పద్మకు, ఎదురింటి అర్చనకు, ఇంకా.
లిస్టు బాగానే ఉందే. అంటే బాగానే అనుభవం ఉందన్నమాట కొట్టడంలో, అదే టైప్ కొట్టడంలో.
అవును, ఆ పనిలో నేను పెర్ఫెక్ట్.
పర్ఫెక్ట్ అని చెప్పేది కొట్టేవాళ్ళు కాదు, కొట్టించుకునేవాళ్ళు.
కావాలంటే వెళ్ళి వాళ్ళనే అడుగు.
అలాంటి విషయాలు అడిగితే బాగుండదు కానీ టైప్ కొట్టమని వాళ్ళే అడిగారా లేక నువ్వే?
వాళ్ళే అడిగారు టైప్ కొట్టమని.
ఓ, మరి బాగా కొడతావా టైపు?
అడిగి మరీ కొట్టించుకున్నారు.
మరి వాళ్ళకి ఏ టైపు టైప్ కొట్టావు బాబా?
ముందుగా ఫ్రెంచ్ టైపు,
ఆ తర్వాత?
ఆ తర్వాత మెల్లగా ఇంగ్లీష్ టైపు.
ఏమన్నారు మరి?
సూపర్గా ఉందన్నారు. లాస్ట్కు తెలుగు టైపు కొట్టించుకున్నారు.
మరి వాళ్ళకి ఏ టైప్ నచ్చిందట మరి?
ఒక్కొక్కరికి ఒక్కో టైప్ నచ్చుతుంది. పద్మకి ఫ్రెంచ్ టైప్ అంటే బాగా ఇష్టం అంట. అర్చనకైతే ఇంగ్లీష్ టైప్ బాగా నచ్చుతుంది.
వాళ్ళ సంగతి సరే, నీ సంగతి చెప్పు. నీకు ఏ టైప్ అంటే ఇష్టం?
నాకేదైనా ఇష్టమే.
టైప్ కొట్టమంటే ఆ టైప్ కొడతాను.
మరి వాళ్ళకి రెగ్యులర్గా వర్క్ చేస్తున్నావా?
రెగ్యులర్గా ఎలా కుదురుతుంది చెప్పు? వాళ్ళు పెళ్ళైన వాళ్ళు కదా, వీళ్ళున్నప్పుడు వాళ్ళే వస్తారు.
అలా వచ్చిన వారందరికీ టైప్ కొడుతుంటే నీ క్యాటరేజ్లో ఇంకా అయిపోదా బావా? నీ క్యాటరేజ్ డ్యామేజ్ కదా?
<laughs> పిచ్చిదానా, ఎన్నిసార్లు టైప్ చేసినా నో ప్రాబ్లం. ఏ ఇప్పుడు నీకు కొట్టించుకోలేనుందా టైపు?
కొట్టించుకోవాలే కదా నేను నిన్ను అడిగేది.
ఇన్నాళ్ళకి నా మీద దయ కలిగిందనమాట.
దేనికైనా టైం కలిసి రావాలి కదా బావా.
అవునవునులే, కాలం కలిసి రావాలి.
పేపరు కొత్తది, దాని మీద మెల్లమెల్లగా టైప్ చేయాలి, సరేనా బావా?
ముందు మెల్లమెల్లగానే టైప్ మొదలు పెడతాలే పిల్ల, ఆ తర్వాత కొంచెం కొంచెం స్పీడ్ పెంచుతాను.
అమ్మో, స్పీడ్గా కొడితే నా కొత్త కాగితం చినిగిపోతుందేమో.
అస్సలు చిరిగిపోదు. నేను ఎంత స్పీడ్గా టైప్ చేసినా నీ పేపర్కి ఏమీ కాదు, నాది గ్యారంటీ.
ఎందుకలా?
చిరిగిపోవడానికి అది ఉత్తుత్తి పేపర్ కాదు, లెదర్ పేపర్ కదా. ఎంత స్పీడ్గా టైప్ చేసినా చిరగదు కాక చిరగదు. నువ్వేం భయపడకు.
ఏమో బావా, నాకు మాత్రం భయంగా ఉంది.
Don't worry మరదలా. ఇంతకీ నీకు ఏ టైప్ కావాలి?
ఏది బాగుంటుందో అదే చేయి బావా.
సరే, ముందుగా ఫ్రెంచ్ టైప్ టైప్ చేస్తాను, ఓకేనా?
నీ ఇష్టం బావా, నేను దేనికైనా రెడీ.
ఇంకేంటి విశేషాలు?
మా దగ్గరే ఉంటాయిలే, నువ్వు చెప్పు.
అసలు మ్యారేజ్ లైఫ్ వేస్ట్ అబ్బా. రోజు టార్చర్ కంటే దారుణంగా ఉంది.
అవునా?
నరకం స్పెల్లింగ్ రాయిస్తుంది నా చేత.
ఓ, పెళ్ళికి ముందు పెళ్లి పెళ్ళి అని ఆరాటపడ్డావు, ఇప్పుడు పోరాట పడుతున్నావా?
మరి ఏం చేస్తాను?
సరేలే ఉండు, నీకోసం నేను వెళ్ళి టీ తీసుకొస్తా.
నేను టీ తాగను ఇప్పుడు. ఏమన్నా ఫ్రూట్స్ ఉంటే తీసుకొస్తావా?
ఓ, ఫ్రూట్స్ కావాలా? సరేలే.
సరే. ఇదిగో లత, నాకు మామిడి పండు తప్ప వేరే ఏ పళ్ళు ఇష్టం ఉండదు. వీలుంటే మామిడి పండే తీసుకురా ఉంటే.
అదే మామిడి పళ్ళే తీసుకొస్తున్నాను. సరే, నువ్వు అన్నట్టుగానే మామిడి పండు తీసుకొచ్చాను. అవును, నీకు మామిడి పండు తప్ప అరటిపండు ఉన్నాయి, సపోటా ఉన్నాయి, ద్రాక్ష ఉన్నాయి, ఎన్నో ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మరి నీకు ఇది మాత్రమే ఎందుకు ఇష్టం?
అవన్నీ వేస్ట్. నాకు మామిడి పండు అంటేనే చాలా ఇష్టం. వాటిని పట్టుకొని ఇలా పిసుకుతూ నోటితో జుర్రుకుంటుంటే అబ్బా, మధురమే మధురం.
మరి నీకే పండు అంటే ఇష్టం? మరి నీకే పండు అంటే ఇష్టం?
నాకా అరటిపండు.
అవునా?
అరటిపండు అంటే నాకు చాలా ఇష్టం.
ఏంటి ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వాళ్ళ ఉంటున్నావు, ఏం జరిగింది?
ఈ మధ్య నా మిస్సెస్ నన్ను కనీసం లెక్క చేయట్లేదు.
బహుశా లెక్కల్లో పూరేమో.
ఆ?
ఎవడాడు?
ఆడు సీను కూడా అని నా క్లాస్మేట్. ఆడు పెద్ద బుల్లెట్ కొన్నాడు. ఆడికి బుల్లెట్ ఉందని పెద్ద గర్వం. ఈ మధ్యనే 20 లక్షలెట్టి కారు కొన్నాడు. మనిషి విలువ కూడా తెలవదు.
శ్రీను, నీ ఫ్రెండ్ అంటున్నావుగా, అతని నంబర్ ఇవా?
ఆ?